Ambani Jio fibre, Musk Starlink ఈ రెండింటిలో ఏది చౌకైనది, ఏది బెస్ట్? ఈ వీడియోలో చూద్దాం. జియో ఫైబర్ అనేది ముఖేష్ అంబానీకి చెందిన Reliance Jio band service. Starlink అనేది ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ ప్రారంభించిన ఉపగ్రహ ఇంటర్నెట్ ప్రాజెక్ట్. రెండు కంపెనీలు భారతదేశానికి హై స్పీడ్ ఇంటర్నెట్ ను తీసుకువస్తామని పేర్కొన్నాయి. వారిద్దరూ ఇప్పుడు చేతులు కలిపారు. భారతదేశంలో ఎయిర్టెల్ జియో స్టార్ లింక్ తో చేతులు కలిపాయి. అయితే ప్రస్తుతం భారతదేశంలో ఉపగ్రహ ఇంటర్నెట్ సర్వీస్ ప్రారంభించడానికి కొంత సమయం పట్టవచ్చు. మస్క్ కంపెనీ ఇంకా కొన్ని అనుమతుల కోసం వేచి ఉంది. ఈ రెండింటిలో ఏది చౌకైన ఇంటర్నెట్? జియో ఫైబర్ ప్లాన్ ధర నెలకు 399 నుండి ప్రారంభమవుతుంది. అయితే స్టార్ లింక్ నెలవారీ ధర 8,000 కంటే ఎక్కువ. స్టార్ లింక్ నుండి మరిన్ని గ్రామీణ ప్రాంతాలు ప్రయోజనం పొందవచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాలకు ఈ ధర చాలా ఎక్కువగానే చెప్పాలి. ఇంత ధర ఉంటే ఎవరూ కూడా తీసుకునేందుకు ముందుకు రాకపోవచ్చు. జియో వర్సెస్ స్టార్ లింక్ వేగం, డేటా పరిమితులు. మీరు జియో ఫైబర్ వేగం, తేదీ, పరిమితి గురించి తెలుసుకోవాలనుకుంటే దాని వివరాలను అర్థం చేసుకోవాలి. జియో ఫైబర్ వేగం, డేటా పరిమితి ఇక 30 Mbps నుండి 1 Gbps వరకు అపరిమితంగా ఉంది. స్టార్లింక్ 50 Mbps నుండి ఇక 250 Mbps వరకు పరిమిత డేటాను అందించగలదు. ఇన్స్టాలేషన్ ఖర్చు ఎంత? జియో ఫైబర్ పట్టణ ప్రాంతాలకు మెరుగైన ఎంపికగా ఉంటుంది. ఇది ప్రజలకు చౌక ధరలకు వేగవంతమైన ఇంటర్నెట్ సేవలను అందిస్తుంది. బ్రాడ్బ్యాండ్ సేవ అందుబాటులో లేని గ్రామీణ మారుమూల ప్రాంతాలలో స్టార్లింక్ ఉపయోగకరంగా ఉంటుంది. జియో ఫైబర్ ఇన్స్టాల్ చేయడానికి పెద్దగా ఖర్చు ఉండదు. మీరు దీన్ని 1000 నుండి 2500 వరకు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. స్టార్ లింక్ ను ఇన్స్టాల్ చేయడానికి ఒకసారి 599, గరిష్టంగా 50,000 వరకు ఖర్చు అవుతుంది. మీరు నగరంలో నివసిస్తుంటే మీరు జియో ఫైబర్ కోసం వెళ్ళవచ్చు. కానీ మీరు బ్రాడ్బ్యాండ్ అందుబాటులో లేని గ్రామంలో లేదా ఏదైనా ప్రాంతంలో నివసిస్తుంటే స్టార్ లింక్ మంచి ఎంపికగా ఉంటుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నప్పటికీ ఖరీదైన ఇంటర్నెట్ ను కొనుగోలు చేయగలిగిన వారికి మాత్రమే స్టార్ లింక్ మంచి ఆప్షన్ గా ఉంటుంది.